అంటే గాలి తన ఇష్టాన్ని పక్కన పెట్టేసి దేవుని ఇష్టం ఈ పంచభూతాలు చేస్తాయి అనేటువంటి ఇంకా ఎన్నో రెఫరెన్స్లు ఉన్నాయంటే మనకు అవసరం లేదు. అందుచేత గాలికి ఒక ఇష్టం ఉంది, సాతానికి ఒక ఇష్టం ఉంది, దేవుడికి ఒక ఇష్టం ఉంది, ఒక్కొక్క మతశాఖకి ఒక్కొక్క ఇష్టం ఉంది, ఒక్కొక్క తప్పుడు బోధ ఒక ఇష్టం. క్రీస్తు సంఘానికి అపోస్తుల బోధ, అపోస్తుల బోధ చెప్పింది చేయటం, చెప్పంది చేయకుండా ఉండటం క్రీస్తు సంఘానికి ఇష్టం. దాసుడుగా ఉంటేనే తప్ప నువ్వు ప్రకటన గ్రంథం చదవటానికి అవకాశం లేదు. మరి అందుకనే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయంలో ఈ ప్రకటన గ్రంథం అనేటువంటిది దాసులకి ఏర్పాటు చేయబడింది. ఎవరైతే సాత్వికంతో ఉంటారో, ఎవరైతే 9వ అధ్యాయంలో సహనంలో పాలువాడైనటువంటి యోహాను గారి లాగా ఉంటాడో, అటువంటి యోహాను గారు లాంటి దాసులకి, ఎవరైతే భక్తులు దాసులుగా ఉంటారో అటువంటి వాళ్ళకే ఈ ప్రకటన గ్రంథం అర్థం అవుతుంది. ఎవరికైతే పాత నిబంధన క్లారిటీగా చదివారో, క్షుణ్ణంగా చదివారో, పరిశీలించి పరిశోధించి చదివారో వాళ్ళకి ప్రకటన గ్రంథం అర్థం అవుద్ది. యెహెజ్కేలు గ్రంథం కాస్తంత బాగా చదివినటువంటి వాళ్ళకి ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం అర్థం ఉందండి. అక్కడ 8, 9 అధ్యాయాలు యెహెజ్కేలు గ్రంథంలో చదివితే యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథంలో 7వ అధ్యాయం మీకు అర్థం అవుద్ది అనే విషయాలను నేను మీకుతోటి మనవి చేసుకుంటా ఉన్నానండి. అందుచేత ప్రకటన గ్రంథంలో 1వ లైన్ చూడండి, యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు. చూసండి, యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించినటువంటి ప్రత్యక్షత ఇదే ప్రకటన గ్రంథం అండి. ప్రకటన 2 ఫుట్ నోట్స్ చూస్తే ప్రకటన. ప్రకటన అంటే ఏంటి, ఎవరి కోసం ఇది? యేసుక్రీస్తు తన దాసులకి. చూసారా, తన దాసులుగా ఉండాలండి. క్రీస్తు సంఘంలో నువ్వు సభ్యత్వం పొందాలి. తన ప్రజలను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. 1:21 అండి మత్తయి రాసిన సువార్త. అందుచేత ఎవరైతే తన పక్షంగా ఉంటారో, తన పక్షంగా ఉండనటువంటి వాడు తనకు విరోధి అన్నాడండి. అంటే ఈ ప్రకటన గ్రంథంలో సాతాన్ టీముకి చెందినటువంటి వాడు, చూసారా, యేసుక్రీస్తు పక్షంగా ఉండి మనం యుద్ధం చేసేటువంటి వారంగా ఉండాలి. చూసారా, తన దాసులకు రెండు పడవల మీద అడుగేసేటువంటి వాడు దాసుడు ఎలాగవుతాడు? ఈ రోజేమో క్రీస్తు సంఘంలో ఉన్నావా, రేపే మళ్ళీ మరశాఖలోకి వెళ్తావా ఆదివారం? ఏంటండి ఇది? అసలు ఆ బుర్ర ఉందా? చూసేవాడికి ఎలా ఉంటుందండి? అందుచేత నేను మీతో మనం చేసుకునేది ఏంటంటే ఒకటే చెప్తున్నానండి, రెండు పడవల మీద అడుగేసేటువంటి వాడు ఈ ఆదివారం క్రీస్తు సంఘంలో ఉంటే రేపు ఆదివారం ఇంకో సంఘానికి వెళ్తాడు, క్రీస్తు సంఘం కానటువంటిది మతశాఖలోకి వెళ్ళిపోతాడండి. అంతే, ఆడికి భయం ఉండదు. ఆడికి అరే పాస్టర్ గారు బాధపడుతున్నాడే, మనసాక్షి ఉంటుందండి. అందుచేత మత్తయి రాసిన సువార్త 6:24లో రెండు పడవల మీద అడుగేసేటువంటి వాళ్ళు ఉన్నారు. సిరికి దేవుడికి దాసులుగా ఉంటారు వాళ్ళు. కొంతమందికి నిలువెత్తని స్థితి అండి, అటు చల్లగానైనా ఉండడు, వెచ్చగానైనా ఉండడు అండి. ఈ ప్రకటన గ్రంథం 3 అధ్యాయంలో 14 అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం, 15వ వచనంలో నీవు చల్లగానైనాను వెచ్చగానైనాను లేవు, చల్లగానైనాను వెచ్చగానైనాను ఉండిన మేలు. అందుచేత తన దాసులు అంటే ఒకటే చెప్తున్నానండి, తన దాసులు వాళ్ళకే ఈ ప్రకటన గ్రంథం అర్థం అవుద్దని. ఒక దాసులుగా ఎవరైతే ఎదుటి వాళ్ళని మార్చాలంటే నువ్వు దాసుల అవతారం ఎత్తేటువంటి వారుగా ఉండాలని నేను ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నానండి. అందుచేత తన దాసులుగా రోమా 1:4-7 వరకు చూడండి, అక్కడ తన వారుగా పిలిచాడు మనల్ని. అందుచేత ఇక్కడ తన దాసులుగా యేసుక్రీస్తు తన దాసులకి ఈ ప్రకటన గ్రంథం సమర్పించినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. యోహాను గారి ద్వారా యోహాను గారు దీన్ని రాస్తా ఉన్నాడు ప్రకటన గ్రంథాన్ని. 4వ లైన్ చూడండి, 1వ అధ్యాయం 4వ లైన్లో తన దాసుడైన యోహానునకు వాటిని సూచించెను. చూసారండి, తన దాసులకి దానిలో ఒకడు యోహాను గారు. 12 మంది శిష్యుల్లో 11 మంది ఇప్పటికే చచ్చిపోయారండి. యోహాను గారికి ఈ అవకాశం ఇచ్చాడు, ప్రకటన గ్రంథం రాసే అవకాశం. తల్లిని కూడా చూశాడు కనుక యేసు ప్రభు గారి తల్లిని. ఏమండి, యాకోబు, యోహాను, పేతురు వీళ్ళ ముగ్గురిలో ఎక్కువగా ఈ సర్కిల్లో 12 మంది సర్కిల్లో ఈ ముగ్గురిని ఎక్కువగా ప్రేమిస్తే, ముగ్గురులో యోహాను గారిని రొమ్ముగా అనుకొని కూర్చునే రీతిగా యోహాను గారిని యేసు ప్రభు వారు ప్రేమించాడు. ఎందుకంటే ఆయన ఒక దాసుడు అనమాట అండి. యోహాను గారు అయ్యా దాన్ని ఎప్పుడు కూడా ఒక దాసుడుగా దేవుడు యేసు ప్రభు వారు చెప్పింది చెప్పినట్లుగా చేసినటువంటి వ్యక్తి అండి. చూసారు, 5 పుస్తకాలు రాసే అదృష్టం యోహాను గారికి దేవుడు ఇచ్చాడు. 12 మంది శిష్యులు, 11 మంది చనిపోయినా ప్రకటన గ్రంథం నువ్వు నేను దాసులుగా ఉంటే మన కోసం దేవుడు ఏం చేశాడంటే ఆ దాసులు అంటే మనలాంటి వాళ్ళ కోసం ఈ ప్రకటన గ్రంథం రాపించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అంతే ప్రియమైనటువంటి వాళ్ళు, ప్రకటన గ్రంథం ఇంకోటి ఏంటంటే తన దాసుల్ని మోసం చేసేటటువంటి వాళ్ళకి ఈ ప్రకటన గ్రంథం అండి. 2వ అధ్యాయం చూడండి దయచేసి. 2వ అధ్యాయము 20 వచనం చూడండి. అయినను నీ మీద తుయతైర సంఘ క్రీస్తు సంఘ తుయతైరలో ఉండేటువంటి క్రీస్తు సంఘానికి రాస్తా ఉన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏదనగా తను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని నీవు ఉండనిచ్చుచున్నావు. జారత్వం చేయుటకును విగ్రహములకు బలి ఇచ్చిన వారిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. చూశాను, సాతాను టీం నా దాసులను చూశారు, తన దాసులకి ప్రకటన గ్రంథం ఇవ్వటం దేవుడి చిత్తం. అయితే అటువంటి దేవుని దాసులు కూడా సాతాను ఏం చేస్తాడండి? మోసం చేస్తాడంట. సాతాను మోసం చేస్తూ ఉంటాడు. చూశారు, అందుచేత ఈ సాతాను మోసం చేసేటువంటి వ్యక్తి ఏర్పరచబడినటువంటి వారిని ఏమండి, ఏర్పరచబడినటువంటి వారిని, దాసులుగా ఉండేటువంటి వాళ్ళని ఈ సాతాను మోసం చేస్తుందనే విషయాన్ని నేను మీకు మనవి చేస్తా ఉన్నాను.